ఏమి గోస ఇది, ఏమి పాలన ఇది? తెలంగాణలో దాదాపుగా ఏదో తరాజు బాటలు కనుక వేసుకొని సరిసమానం జోక్కున్నట్టు ఈ తెలంగాణలో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సంఖ్య అటు కాంగ్రెస్ పార్టీ ఇటు భారతీయ జనతా పార్టీ ఇరువురు కూడా పూర్తి స్థాయిలో కూడా సరిసమానంగా వీళ్ళైతే పార్లమెంట్ సీట్లను పంచుకున్నారు కదా. సరే, బీఆర్ఎస్ మీద కుట్ర చేసి ఇలా చేయలేదా అది సెకండరీ. అల్టిమేట్గా ప్రజలకు సంబంధించి వీళ్ళు చేసిన 8 మంది పూర్తి స్థాయిలో కూడా పార్లమెంట్ సభ్యులుగా ఎన్నుకోబడిలు కదా. కాదయ్యా పార్లమెంట్ సభ్యులారా, నాకు అర్థమైతలేదు, మీరు గుడ్డి గుర్రాలకు ఏమైనా పనులు తోముతారా, లేకపోతే కోడిగుడ్డు మీద ఈకలు ఏమైనా వీక్తుర్రా? ఇది తెలంగాణ సమాజం అడుగుతున్నది. ఒక పార్లమెంట్ సభ్యులుగా ఉండి మీరు ఈ దేశానికి సంబంధించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీను, ఈ దేశానికి సంబంధించిన కేంద్ర మంత్రులను కలిసి, అయ్యా మా తెలంగాణలో యూరియా కొరత ఉంది, పూర్తి స్థాయిలో ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు, చెప్పులు పెట్టి పూర్తి స్థాయిలో నిల్చున్నారు, దాంతో పాటుగా ఎక్కడ చూసినా ఏ దిక్కు చూసినా పూర్తి స్థాయిలో కూడా పాస్బుక్లు కానీ లేకపోతే చెప్పులు కానీ రాళ్ళు కానీ మనుషులు కానీ క్యూ లైన్లో ఉంటున్నారు, పోలీసుల బందోబస్తు మధ్య ఇవ్వాల్సి వస్తుంది, మాకు సరిపడా యూరియా బస్తాలు ఇవ్వమని ఎందుకు అడగలేకపోతున్నారు? అంటే మీ అవినీతి చిట్టాడేమన్నా ఉందా, లేకపోతే మీరు అంతలా భయపడాల్సిన అవసరం ఏందండి? ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజల సమాధానం చెప్పండి. పార్లమెంట్ సభ్యులు తెలంగాణలో ఉన్నారు, మీరు తెలంగాణలో ప్రజల చేత ప్రజలకు ఎన్నుకోబడిలా, లేకపోతే మీ ఆస్తులను పెంచుకోవడానికి మీ వ్యాపారాలను కాపాడుకోవడానికి ఏమైనా చేస్తున్నారా? అరే ఇక్కడ ఇది మీ బాధ్యత అండి, ఇది పార్లమెంట్ సభ్యుల బాధ్యత. మా గోస మీకు పట్టదా? ఎరువుల కోసం ఇంకెంతకాలం తిరగాలి? యూరియా కోసం రైతుల పడిగాపులు, సైదాపూర్లో క్యూ లైన్లో చెప్పులు. దీనికి ఎవరు పార్లమెంట్ సభ్యులు ఏం చేస్తున్నారు? రాష్ట్ర ప్రభుత్వం అంటే ఎట్లాగూ చేయది అది. నాకు తెలిసి రాష్ట్ర ప్రభుత్వం అనేది అదేంది దున్నపోతు మీద వాన కొడుతున్న కనీసం చెల్లిస్తుందేమో కానీ మా ప్రభుత్వం చెల్లించదు అని ప్రజలు అంటున్నారు. ఎందుకంటే వీళ్ళు చాలా రోజులుగా యూరియా బస్తాల కోసం అవస్థలు పడతా ఉంటే ప్రభుత్వం చెల్లించట్లేదు. కనీసం పార్లమెంటు సభ్యులుగా పార్లమెంటుకు సంబంధించి మీకు ఉన్న హక్కును మనం ఎందుకు అడగకూడదు? తెలంగాణ ప్రాంత బిడ్డలు కాదా మీరు? తెలంగాణ ప్రాంత ప్రజలు ఓటేస్తే గెలవలే మీరు? మరి అలాంటప్పుడు మీరు ఇప్పటి వరకు కూడా ఎందుకు ఈ తెలంగాణ ప్రాంత రైతాంగం పట్లన ఎందుకు పోరాటం చేయట్లేదు? దీనికి సంబంధించి ఇప్పటి వరకు సమాధానం ఎందుకు లేదండి? నాకు అర్థమైతే లేదు. అయ్యా తెలంగాణ ప్రాంత ప్రజానికానికి సంబంధించి ఇక్కడ ఎంపీలు ఏం చేస్తున్నారండి? గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతున్నారా? ఎరువులకు సంబంధించి అవస్థలు పడుతున్నారు కదా. ఇది కేంద్రం బాధ్యత లేదా? భారతీయ జనతా పార్టీ హిందుత్వం సనాతన ధర్మం అంటాడు. మా బండి సంజయ్ ఏడున్నాడో ఏం కథనం, మా కిషన్ రెడ్డి ఏడున్నాడో ఏం కథనం, ఇక మా బీజేపీ అన్న ఎంపీలు జాడపత్త కూడా కనబడతలేరు. ఆ ఓటు వేయించుకున్న రోజు కనబడ్డారు అనుకుంటా బహుశా. ఇప్పటి వరకు వాళ్ళని చూద్దామన్నా కంటి చూపు కనుమేరలో కూడా కనబడతలేరు.
రైతులేమో ఇబ్బంది పడాలి. వీళ్ళు మనం ఓటేస్తే మనమిచ్చిన కార్లల్లా, మనం వేసే పెట్రోళ్ళల్లా, మనమిచ్చిన బంగ్లాలల్లా, మన పైసలతోని ఎంజాయ్ చేయాలి. వాళ్ళ వ్యాపారాలు 100 కోట్లు ఉంటే దాన్ని 1000 కోట్లు చేసుకోవాలి, 1000 కోట్లు ఉంటే 5000 కోట్లు చేసుకోవాలి, 5000 కోట్లు ఉంటే 10,000 కోట్లు చేసుకోవాలి. కానీ రైతుల జీవితాలను మాత్రం ఆగం చేయాలి. ఇంతే కదా. ఒకసారి అందరూ ఆలోచించండి, రైతుల పక్షాన ఎవరండి పోరాటం చేసేది? ఇంకెన్నాళ్ళండి రైతు గోస? అరే పల్లెళ్లకు పోతే యూరియా లేక ఇబ్బందులు పడుతున్నారు. ఓ పక్కన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి బట్టగాల్చి మూదేస్తున్నారు ఈ సన్నాసులు. ఆ ప్రాజెక్టు గురించి పూర్వాపరాలు తెలివయి, ఆ ప్రాజెక్టు గురించి ఎందుకు గట్టిల్లో తెలియదు. దేశవ్యాప్తంగా చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులు జేహో కేసీఆర్ ఏం కట్టినవయా ప్రాజెక్ట్ అన్నారు. దాని గురించి కూడా చెప్తా. సో మా ఎంపీల ఆచూకీ కనబడితే మీరు చెప్పండి దయచేసి. మా తెలంగాణ ఎంపీల ఆచూకీ కనబడితే వాళ్ళని మామూలు కాదు, మీరు వచ్చి గల్లలు వచ్చి అడగాలి, ఏమయ్యా మా ఓటుతోని గెలిచినో ఏందయ్యా మా బతుకులు ఇది అని అడగాలి మీరు. అట్లని దాడి చేయమంటలేను, అడగమంటానా, తెలంగాణ భాషలు చెప్తానా. ఇక చూడుర్రి, ఇక ఇది మరో కథ. నాడు తెలంగాణ ఉద్యమంలో పాట ఉండే అండి, చదువుకోకొడుకా అని సాగనంపిన తల్లి అనేది ఒక పాట పాడుతుంది. తెలంగాణ ఉద్యమంలో నేను చదువుకొని గొప్ప వ్యక్తి అయి రారా బిడ్డ అన్నా, కానీ నువ్వు తెలంగాణ ఉద్యమంలో పడి నీ ప్రాణాలు అసలు బాస్తవి, ఇలా మాకు దిక్కుముక్కు ఎవరు అనేది ఒక పాట ఉంటుంది. దానికి సంబంధించి అందరికీ తెలిసిన విషయం. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సి, ఈ సందర్భాన్ని నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలా బాధ అనిపించి చెప్తున్నా. ఈరోజు మనం ఎవరైనా కానండి, ఈ భారతదేశంలో ఈ భూమి మీద ఉన్న చాలా వరకు కూడా ఎక్కువ శాతం కూడా ఇక్కడి ప్రజలు భూ ఆధారితంగా బతికే వ్యక్తులే. దాదాపుగా 95% ప్రజలు కూడా భూమిని నమ్ముకొని భూమి కోసం, భుక్తి కోసం, భూ పోరాట విముక్తి కోసం నాడు నిజాం ప్రభు మీద పోరాటం చేసిన భూమి అంటే అపారమైన ప్రేమ వాళ్ళకు. ఏ భూమి కోసంలో వ్యవసాయ పంట పండిస్తారో ఆ భూమిలో ఆత్మహత్య చేసుకోవడానికైనా సిద్ధపడతారు. సో అలాంటి గొప్ప మనసు కల్ల వాళ్ళు ఇక్కడి రైతాంగం.